కామారెడ్డి, మెదక్ వరద బాధితులకు ఇప్పటికీ సాయం అందలేదని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. కామారెడ్డి జిల్లాలో ఇటీవల వరదల్లో తీవ్రంగా నష్టపోయి ఇబ్బంది పడుతున్న ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగిరెడ్డిపేట ప్రాంత ప్రజలను మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డితో కలిసి హరీశ్ రావు పరామర్శించారు. ముఖ్యమంత్రి స్వయంగా కామారెడ్డి వచ్చి పరిశీలించి అందర్నీ ఆదుకుంటామని భరోసా ఇచ్చి నిన్నటికి నెల రోజులు పూర్తయిందని, కానీ నయా పైసా సాయం జరగలేదని ఆక్షేపించారు. జిల్లా అధికారులు పంపిన నివేదికలో దాదాపు 340 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని చెప్తే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి 34 రూపాయలు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గం మధ్య తెగిపోయిన బ్రిడ్జిలను పునరుద్ధరించలేదన్న ఆయన పోచారం కాలువకు గండ్లు పూడ్చలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలతో పంట నష్టపోయిన వారికి ఎకరానికి 25,000 రూపాయలు తక్షణమే అందించాలని హరీశ్ రావు డిమాండ్ చేశారు.
ఈ జిల్లాకు ముఖ్యమంత్రి గారు నువ్వే ఇక్కడికి వచ్చి రివ్యూ చేసినావు, అక్కడ మెదక్లో వచ్చి రివ్యూ చేసినావు, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు నువ్వు. ఇంకెప్పుడు ఇస్తావు వరద బాధితులకు? ఎక్కడ తెగిపోయిన రోడ్లు అక్కడనే ఉన్నాయి. ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. మరి ఆయన ఈ రోజు వరకు కూడా ఒక్క బ్రిడ్జ్ అయినా రిపేర్ చేసినావా? తట్టెడు మట్టి పోసినవా? కనీసం తెగిపోయిన రోడ్లను పునరుద్ధరించారా? ఆర్అండ్బి మంత్రి ఏ రోజైనా రివ్యూ చేసిండా? ఆర్అండ్బి మంత్రి రివ్యూ చేయడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పట్టించుకోడు, ముఖ్యమంత్రి చెప్పిన మాటలకు విలువే లేదు. ముఖ్యమంత్రి ఏం చెప్తావు నువ్వు? నువ్వు కామారెడ్డికి వచ్చి చెప్పింది ఏంది? ఈ రోజుకి ఒక్కటే అమలైందా? 15 రోజుల్లో మళ్ళీ రివ్యూ చేస్తా అన్నావు, ఎందుకు చేయలేదు అని మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే రిపోర్ట్లు తెప్పించి పంట నష్టం జరిగిన రైతులకు తక్షణమే ఆర్థిక సాయం అందించండి. పోయిన యాసంగి పంటల వడ్ల బోనస్ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.